నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. వై ఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడు వై ఎస్ వివేకానంద రెడ్డి గారు ఆయన దారుణంగా హత్య చేశారు గొడ్డలతో. తెలుసు, అందరికీ తెలుసు. ఎవరు చేసింది, ఎవరు చేయించింది కూడా తెలుసు, ఎందుకు చేయించింది కూడా తెలుసు. అయినా కూడా నో యాక్షన్. ఎప్పుడంటే ఆయన హత్య జరిగి 6 సంవత్సరాలు దాటింది. కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున విచారణ జరిపించి ఎవరు చంపారు, ఏ రీతిగా చంపారు, ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారు అనేది ఉంది. సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అన్న కొడుకు బాబాయిని గొడ్డలతో కసక్. పాపం, చాలా బాధాకరం. అవినాష్ రెడ్డి పాత్ర ఉందనేది కూడా ఆడ మొత్తం ఒక ప్రచారం ఉంది. పోలీస్ రికార్డుల్లో, సిబిఐ రికార్డులో, కేంద్ర ప్రభుత్వ రికార్డులో కూడా ఉంది. ఒక దశలో అరెస్ట్ చేయడానికి వస్తే ఆంధ్రప్రదేశ్ పోలీసులు, అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవర్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ సిబిఐని రానివ్వలే, అరెస్ట్ చేయనివ్వలేదు. పైపెచ్చు వైఎస్ అవినాష్ రెడ్డికి రక్షణ ఇచ్చారు. ఒకసారి వాళ్ళ అమ్మగారికి అనారోగ్యంతో ఉందని చెప్పి మొత్తానికి బలహీనపరిచారు. గుర్తుందో లేదో, వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉండే అప్పట్లో. సరే, అంతా నాటకమా నాటకీయం అనేది వేరే విషయం. కానీ ఒక ముఖ్యమంత్రి, పూర్వ ముఖ్యమంత్రి సోదరుడు, ఒక ముఖ్యమంత్రికి బాబాయి హత్య జరిగి 6 ఏళ్ళు దాటిపోతే యాక్షన్ ఉండదండి. ఆయన తనయురాలు సునీత ఎంత వేదన పడుతుంది, ఎంత ఫైట్ చేసిందండి. ఎంతమంది వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఎంతమంది సపోర్ట్ చేశారు, ఇది హత్యకు వ్యతిరేకంగా హత్య చేసిన వారిని శిక్షించాలని ఎంత సంచలనం రేకెత్తించిందండి. ఫస్ట్ ఏమో చంద్రబాబు నాయుడు గారు చంపించారనుకున్నారు, తర్వాత అర్థమైంది ఎవరు చంపించారనేది. తన బాబాయ్ మరణానికి హత్య కారణం ఎవరో అర్థమైపోయింది. అవినాష్ రెడ్డి పేరు ప్రస్తావన వచ్చింది. మిగతా నిందితులు ఎవరో, నేరస్తులు ఎవరో స్పష్టంగా అర్థమైంది. విచారణ జరిగింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అక్కడ విచారణకు న్యాయం జరగదు కాబట్టి, రక్షణ కూడా కష్టం కాబట్టి అది తెలంగాణకు మార్చారు. మరి ఇక్కడ సిబిఐ కోర్టు, ఇక్కడ కోర్టు కూడా మేనేజ్ అయిందా లేదా? కోర్టు విధానం ఇలాగే ఉంటుందా? అసలు ఇన్ని సంవత్సరాలు ఎందుకండి? ఇదే కాదు, ఏ హత్య అయినా సరే, ఏ గొడవ అయినా సరే, ఏ కేసు అయినా సరే సంవత్సరాలు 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 ఎందుకండి? ఏ నెలలలో పూర్తి చేయలేరా? మరి ఇంత అరెస్ట్ చేస్తే ఏంటి బాధ? తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం లేకుండా ఇది చాలా తప్పు కదండి. సునీతమ్మ ఎంత వేదన పడుతుంది పాపం.
విజయమ్మ కూడా చాలా బాధపడింది కదా, జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగారు. షర్మిల తన ఎన్నికల్లో అదే నినాదం తీసుకుంది. గణనీయమైన ఓట్లు సంపాదించుకుంది కానీ ఎంపీగా గెలవలేకపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది కాబట్టి గెలవలేకపోయింది. అది ఎన్నికల విధానం, అది వేరే విషయం. కానీ తప్పు చేసిన వారిని, హత్య చేసిన వారిని శిక్షించకుండా ఎందుకు వదిలేస్తున్నారు ఇప్పటికీ కూడా అనేది అర్థం కావటం లేదు. కేసు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. కేసు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పుడు సిబిఐ కావచ్చు, తర్వాత కేంద్ర సంస్థలు కావచ్చు, ఎందుకు తాత్సారం చేస్తున్నారు ఎవరికి అర్థం కావటం లేదు. ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీకి సఖ్యత ఉంది, అండర్స్టాండింగ్ ఉంది, ఈయన వాళ్ళకి లొంగి ఉంటాడు కాబట్టి ఈయన మీద కేసు లేకుండా, ఇదొకటే కాదు, గతంలో ఉన్నటువంటి సిబిఐ కేసులు, ఆస్తి పరంగా, అక్రమ సంపాదన పరంగా ఉన్న కేసులు కూడా విచారణ ముందుకు పోవటం లేదు, వాయిదాలకు వెళ్ళటం లేదు ఆ కేసుల్లో. కాబట్టి కేంద్రం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ కేసులు ఏవి ముందుకు వెళ్ళటం లేదు. అందుకే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా ముందుకు వెళ్ళటం లేదనేది బహిరంగ రహస్యం. ఎందుకంటే ఇంత లేటు మరి? సునీతమ్మ మళ్ళీ పిటిషన్ వేసింది, వివేకానంద రెడ్డి గారి తనయురాలు, హైకోర్టులో. ఇది చాలా బాధ కదండి. ఇదా భారతదేశం అంటే? భారతదేశం న్యాయ వ్యవస్థ బాగుపడాలి, చట్టాలు అమలు పరిచే వారి యొక్క తీరు మెరుగుపడాలి. ఇక ఇంత గట్టి గట్టలకి ఇలా ఉంటే సాధారణంగా ఏం న్యాయం జరుగుతుంది? సాధారణకు చిన్న చిన్న వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? ఇది కాదు దేశం అంటే. చట్టం, న్యాయం కరెక్ట్గా తన పని తాను చేసుకుంటూ పోతుండాలి. తప్పు చేసిన వారికి, నేరాలు చేసిన వారికి, హత్యలు చేసిన వారికి, క్రిమినల్ వ్యవహారాల్లో పాల్గొన్న వారికి, క్రిమినల్ వ్యవహారాలు నడిపించిన వారికి శిక్ష పడాలి. అది ఏమి లేకుండా పలుకుబడి ఉంటే లేదా పైన వారికి లొంగి ఉంటే తేలిగ్గా తీసుకొని వాయిదాలు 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 వేస్తూ ఎలాంటి శిక్ష లేకుండా కాలం గడిపేస్తే ఏముంటుంది చెప్పండి? ఇదేనా మన ప్రభుత్వం తీరు? ఇదేనా అండి చట్టాలు, న్యాయాలు ఇవేనా? కాబట్టి చాలా తప్పండి. ఇదే కాదు, ఇలాంటి కేసులు చాలా చాలా ఏళ్ల తరబడి కోర్టులో నానిపోయి నానిపోయి ఉన్నాయి. బోఫోర్స్ కేసు 30 ఏళ్ల పైగా నడిచింది. ఏ కేసు కూడా అసలు 10 ఏళ్ల లోపు తీర్పు వచ్చిందంటే అదృష్టం. మరి భారతదేశంలో ఇలా ఉంటుంది. విదేశాల్లో అయితే నెలల్లోనే తేల్చేస్తారు, శిక్ష పడుతుంది లేదా కొట్టేస్తారు. అంతేకాని ఇన్ని సంవత్సరాలు అనేది మన భారతదేశ విధానంలో ఉంది. భారతదేశంలో కోర్టు పోవటం అంటే చాలామందికి ఇష్టం ఉండదు. రేరుగా ఉన్నవారే కోర్టుకు కేసులు దాకా వెళ్తారు, వాటికే పరిష్కారం లేదు. ఇక పోని వారు ఎంతోమంది ఉన్నారు. వాటి దయచేసి ఇప్పటికైనా మరి ఆలోచించి స్పందించి, మేధావులారా స్పందించండి. ఈ కేసు త్వరితగతిన పూర్తి చేయడానికి, వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వారిని శిక్షించడానికి కోర్టులు, చట్టాలు, న్యాయాలు, న్యాయ వ్యవస్థలు అంటే కోర్టులే, ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని, వివేకానంద రెడ్డి గారికి ఆయన మరణానికి న్యాయం జరిపించాలని మనస్ఫూర్తిగా ప్రజల తరఫున కోరుతున్నాను. మీ కళారత్న మల్లం రమేష్.